అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం శ్రీ మాత్రే నమః. Sanatana Devalayala Rajamargam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వచ్చేసా మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకు వచ్చేసాను. అసలు దేవాలయం ఎంత అద్భుతంగా ఉందో నా మాటలోనే మీకు అర్థమై ఉంటుంది. ఇది ఎక్కడో కాదు, హైదరాబాద్లోని ఇసామియా బజార్. కోటి అంటే చాలామందికి తెలుసు కదండి. కోటికి దగ్గరలో ఇసామియా బజార్లో శ్రీ కనకదుర్గ నాగలక్ష్మి అమ్మవారి దేవాలయం ఎంత అద్భుతంగా ఉందో. ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం.
ఇంత గొప్ప దేవాలయాన్ని చూడాలనుకుంటున్నారు కదా, అయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ దేవాలయంకి వెళ్ళాలంటే కోటి బస్ స్టాప్కి ఆపోజిట్లో ఈ దేవాలయం ఉంటుంది. హరిద్వార్ హోటల్ బ్యాక్ సైడే మనకు ఈ దేవాలయం కనపడుతుంది. ఈ ఏరియాని ఇసామియా బజార్ అని పిలుస్తారు. ఇక దేవాలయాన్ని చూసేద్దాం. ఈ వీడియోకి ఒక లైక్ చేశారనుకోండి, పూర్తి వివరాలతో మీ ముందుంటాను. కోటిలోని ఉమెన్స్ కాలేజ్ వెనకాల వచ్చేగానే మనకి కనకదుర్గ అమ్మవారి దేవాలయం అయితే కనపడుతుంది. సాక్షాత్తుగా కుర్తాలం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వర నందభారతి మహాస్వామి వారు ఈ దేవాలయంలో ప్రతిష్టాపన చేశారు. ఇక లోపలికి వెళ్ళి అమ్మవారినైతే దర్శించుకుందాం. దేవాలయం లోపలికి వెళ్ళగానే మనకి ఎదురుగా ధ్వజస్తంభం కనపడుతుంది. ఈ దేవాలయం గోడల మీదుగా అమ్మవారి ప్రతిరూపాలు మనకు దర్శనమిస్తాయి. ఈ దేవాలయంలో అమ్మవారు అడుగడుగునా తిరుగుతుందని ప్రతిదీ వచ్చిన ప్రతి భక్తుడికి అమ్మవారు ఈ దర్శనం అవ్వగానే ఖచ్చితంగా మళ్ళీ కలలో కనిపిస్తారట. మన హైదరాబాద్లో ఇంత అద్భుతమైన దేవాలయం ఉందని చాలామందికి తెలియదు. ఈ దేవాలయంలో అమ్మవారు తిరుగుతుందని ఎందుకంటున్నానంటే చాలామంది భక్తులకి అమ్మవారి గజ్జల సవ్వడి వినిపించిందట. ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్. అలాగే ఈ దేవాలయంలో వచ్చిన ప్రతి ఒక్క భక్తుని చేత హారతి అమ్మవారికి ఇప్పిస్తారట మన పూజారి గారు. ఎంతమంది భక్తులు వచ్చినా ఓపికతో అమ్మవారికి హారతి ఇప్పిస్తారట. ధ్వజస్తంభంలో తొమ్మిది రకాల అమ్మవార్లు ఇక్కడ కొలువై ఉండడం మనం గమనించవచ్చు. వారాహి అమ్మవారు, ప్రత్యంగిరాదేవి, ఉమావతి, భగలవతి, తారా, చిన్నమస్త, మహాశ్మశానకాళి, ఇలా తొమ్మిది రకాల అమ్మవార్లైతే ఇక్కడ ధ్వజస్తంభంలో కొలువై ఉన్నారు. ధ్వజస్తంభానికి ఎదురుగా మనము మహాశివుణ్ణైతే దర్శించుకోవచ్చు. మహాశివుడు ఇక్కడ లింగస్వరూపంలో మనకు దర్శనమిస్తున్నాడు. హరహర మహాదేవ శంభో శంకర.
అమ్మవారి ఎదురుగానే సింహవాహనం కూడా ఇక్కడ కొలువై ఉంది. ఇది కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఎంత అద్భుతంగా ఉందో ఈ దేవాలయము, మాటల్లో వర్ణించలేను. చూడడానికి చాలా చిన్నగా ఉంది. బయట నుంచి చూసి ఎంతో చిన్నగా ఉంది కదా దేవాలయం అనుకున్నాను, కానీ లోపలికి వచ్చిన తర్వాత ఈ అమ్మవారి మహత్యం ఏంటి అనేది నాకు అర్థమైంది. చాలా అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా తీరుతుందట. సాక్షాత్తు అమ్మవారే ఇక్కడ ప్రతి అడు అడుగున అమ్మవారు తిరుగుతుందట. చాలామంది భక్తులకైతే ఈ అమ్మవారు నడుస్తున్నప్పుడు కాలి గజ్జల సప్పుడు వినిపించిందట. ఎంతోమంది ఇక్కడ వాళ్ళ అనుభవాలను మనకు చెప్తున్నారు. ఇంత అద్భుతమైన దేవాలయాన్ని మీరు తప్పకుండా దర్శించుకోండి. జీవితంలో ఒక్కసారైనా ఈ దేవాలయాన్ని తప్పకుండా దర్శించుకోవాలి. హైదరాబాద్లోని కోటిలో అతి దగ్గరలో మనకి ఈ దేవాలయం అయితే ఉంది. తప్పకుండా అందరూ దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. నాకు తెలిసి ప్రతి ఒక్కరూ కోటి వచ్చుంటారు ఒక్కసారైనా. ఎందుకంటే ప్రతీది ఏది కొనాలన్నా కోటికే వచ్చేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు కూడా చాలామంది కోటికి వస్తున్నారు. ఈ దేవాలయం ఉన్నదన్న సంగతి చాలామందికి తెలియదు. కోటికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాన్ని దర్శించుకోండి. బస్ స్టాప్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్లోనే ఈ దేవాలయం ఉంటుంది. అలాగే ఈ దేవాలయంలో అమ్మవారు రెండు స్వరూపాలుగా కొలువై ఉంది. ఎంత అద్భుతమైన రూపమో కదా! కళ్ళ నిండా అమ్మవారిని నింపుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నాను. అలా అమ్మవారిని అంతసేపు చూశాను కదా, అసలు ఆ రూపం అనేది నా కళ్ళ నుండి పోవడమే లేదు. అంత అద్భుతమైన దర్శనం. అమ్మవారు శాంత స్వరూపంగా దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు వెనకాల ఉగ్ర స్వరూపంగా కూడా దర్శనం చేసుకుందాం. అమ్మవారిని దర్శించే ముందు ఇక్కడ చెట్టు కింద నాగులని మనం దర్శించుకుందాం. ఒకే ఆలయంలో ఐదు నాగ స్వరూపాలు ఇక్కడ కొలువై ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకుందాం. చూస్తున్నారు కదా, కాళీమాత ఉగ్ర స్వరూపంతో మనకు దర్శనమిస్తుంది. అక్కడ మనము ఎంతో శాంత స్వరూపిణి అయిన అమ్మవారిని దర్శించుకున్నాం. ఇక్కడ ఉగ్ర రూపంలో ఉన్న కాళీమాతని దర్శించుకుంటున్నాం. ఎదురుగా శాంతమూర్తిగా ఉన్న పార్వతీదేవి ఆలయం వెనకాల కాళీమాతగా ఉగ్ర స్వరూపంగా మనకు దర్శనమిస్తుంది. ఉగ్ర స్వరూపిణి అయినంత మాత్రాన భయపడవలసిన పనే లేదు. భక్తులకెప్పుడు అమ్మవారు చాలా శాంత స్వరూపిణియే. ఎందుకంటే అమ్మ కదా.
పది చేతులతో అమ్మవారిని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. అమ్మవారి కాళ్ళ కింద పరమశివుడు ఇక్కడ పడుకుని ఉండడం కూడా మనం చూడవచ్చు. ఒక్కొక్క చేతిల్లో ఒక్కొక్క ఆయుధంతో మనకు అమ్మవారు యుద్ధ రంగంలో ఉన్నట్టుగా దర్శనమిస్తున్నారు. చూసారు కదా, ఇంత పవర్ఫుల్ టెంపుల్ ని అస్సలు మిస్ చేసుకోకండి. తప్పకుండా ఒక్కసారైనా వచ్చి దర్శించుకోండి. ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఈ దేవాలయాన్ని చాలా మంది దర్శించుకుంటారు. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఇసామియా బజార్ కనకదుర్గ నాగలక్ష్మి టెంపుల్ అండి. ఇది కోటి ఇసాం బజార్లో ఉంటుంది. ఇది నైంటీ పంతొమ్మిది వందల డెబ్బైలో ఇక్కడ అమ్మవారు మా మమ్మీకి ఇక్కడ దర్శనం ఇచ్చింది. సెవెంటీలో తెల్ల చీర కట్టుకొని దీపాలు తన దర్శనం ఇచ్చినుండే. ఇక ఇక్కడ చిన్న గుడి ఉండే, ఆ గుడి వేరే అప్పుడు మా మమ్మీ పూజ చేసేది. ఆ మమ్మీ ఎంబడి మేము కూడా పూజ చేసేది. ఆ మెంబర్ ఉండేది, చేసేది, సేవ చేసేది. అయితే ఇది ఏమైపోయింది, ఇక మా మమ్మీ ఓ థర్టీ టూ ఇయర్స్ కింద చనిపోయినాక ఇక మేము ఒక సంవత్సరం పట్టించుకోలేదు. పట్టించుకోపోయేసరికి ఇక మా కళ్ళలో రావడం స్టార్ట్ అయింది. కళ్ళలో వచ్చేసి ఏంది నన్ను పట్టించుకుంటలేరు అని ఆమె ఏడ్చుకుంటా చెప్తుంటే ఏందని ఇట్లా మా గురువు దగ్గరికి వెళ్ళి మా గురువు దగ్గరికి వెళ్ళి ఇట్లా సంగతి అంటే ఇట్లా ఇట్లా అమ్మవారు ఉన్నది, అమ్మవారికి మీరు అంటే నిలుపుకోవాలి అంటే సరే అని అప్పటి నుంచి నేను సంకల్పం అంటే విజయవాడకి వెళ్ళి సంకల్పం తీసుకొని తీసుకొని ఇక్కడ అమ్మవారికి డైలీ పూజలు అంటే నైవేద్యము ఓన్లీ మా ఇంటి వాళ్ళమే చేసేవాళ్ళము. అట్లా ఒక పదేళ్ళు గడిచిపోయింది. ఆ పదేళ్ళు గడిచిపోయినాక తర్వాత ఇక అమ్మవారు ఈమె ఏది మన భద్రకాళి ఇక్కడ నేను వేరే ఉన్నాను అంటే ఇక ఆమె అక్కడ నల్లతాచు రూపంలో మాకు దర్శనం ఇచ్చింది. అదే ఆ నల్లతాచు రూపంలో దర్శనం ఇచ్చింది. అప్పటికి ఆమెను వేరే అక్కడ కలకత్తా కాళీ అని పేరు పెట్టాము. ఈమె పేరేమో విజయవాడ కనకదుర్గ నాగలక్ష్మి. ఆ తర్వాత ఇక్కడ వెనక చెట్టు కిందనేమో నాగలక్ష్మి ఉంటుంది. ఈమె బాప నెల్లమ్మ అని పిలుస్తాము నేను. అయితే ఈ ఈ యొక్క అమ్మవారు ఎవరికి కోరికలు కానీ హెల్త్ కానీ పెళ్ళి కానీ వాళ్ళు ఎవరికైనా కుజదోషము నాగదోషము ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇన్ని వారాలు ఒక పది వారాలు ఇరవై ఒక్క వారాలు అంటే మంగళవారం వచ్చి ఒక ఐదు గులాబ్ పూలు తీసుకొచ్చి ఇలా పూజ చేసుకుంటే వాళ్ళకు అన్ని పనులు జరుగుతాయండి. అయితే ఇక్కడ ఇది ఇప్పుడు ప్రతిష్టాపన అయ్యి ఇవాళ ఇది రేపటికి ఇరవై తొమ్మిది తారీఖు రోజుకి పదహారు సంవత్సరాలు అవుతుందండి. ఇది మన సిద్ధేశ్వర స్వామి కుర్తాల పీఠం జగద్గురు ద్వారా ప్రతిష్టాపన చే చేయబడింది ఇక్కడ. అయితే ఇప్పుడు వచ్చేది రేపు అభిషేకం ఉన్నది. అందరూ భక్తులకు మనవి ఏంటంటే వచ్చి ఈ అభిషేకానికి మీ పేరు కానీ గోత్రం రాపించుకొని అభిషేకం దర్శనం చేసుకుంటే వాళ్ళకి అన్ని పనులు జరుగుతాయని అమ్మవారి తరపున మేము ఈ టెంపుల్కు ఫౌండర్ని నేను. చైర్మన్ అనేది సురేష్ అని మన సికింద్రాబాద్లో ఉంటారు, వాళ్ళు దీనికి చైర్మన్. అంటే కమిటీ ఉన్నది, దానికి జనరల్ సెక్రటరీ నవీన్ కుమార్ గౌడ్, ఆ తర్వాత అఖిలేష్ కుమార్ వైస్ ప్రెసిడెంట్, ఇట్లా అందరూ ఉన్నారు భక్తులు, అందరూ సేవ చేస్తారు. ఆ తర్వాత భక్తుల సహకారం మీద కావాలని మా కోరిక.
కనకదుర్గ నాగలక్ష్మి దేవాలయము ఇసామియా బజార్ ఉమెన్స్ కాలేజీ గోడకు ఆనుకొని ఉంటుంది. కోటి ఇసామియా బజార్లో ఉంటుంది. ఈ గుడి ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ స్వయంభుగా వెలిసింది అమ్మవారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కోరికలు నెరవేరుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, పెళ్లి కాని వాళ్ళకు పెళ్ళి అవుతుంది, సంతానం లేని వాళ్ళకు సంతానం కలుగుతుంది. చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ నాగమ్మ, దుర్గామాత, భద్రకాళి ముగ్గురు అమ్మవార్లు ఉన్నారు.
భద్రకాళి
ముగ్గురు అమ్మవార్లకు చాలా విశేషంగా పూజలు జరుగుతాయి. నవరాత్రి స్పెషల్గా జరుగుతుంది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ప్ర తన కోరికలు నెరవేరుతాయి.
పది రోజులు
అమ్మవారు స్వయంభుగా వెలిసింది అన్నారు కదా, అలా ఎలా ఎవరికి కనపడింది అమ్మవారు?
ఆ స్వయంభుగా వెలిసింది అమ్మ. మా అత్తగారికి కలలో వచ్చి కనిపించింది. ఆ పాదాలు వెలిసినాయి. రాగి చెట్టు ఉంది, రాగి చెట్టు కింద అమ్మవారు వెలిసింది. ఆమె కలలో రావడం వల్ల ఆమె తన పూజ చేస్తుండేది. చిన్న విగ్రహంతో కొంచెం కొంచెంగా ఇంత పెద్దగా వెలిసింది.
ఈ విగ్రహం మళ్ళీ కొత్త విగ్రహం స్థాపించి పదహారు సంవత్సరములు రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు రోజు అమ్మవారికి ఈ
పదహారు
అభిషేకం
పదహారు సంవత్సరంలో అభిషేకము కుంభ అది చేసి రేపు అందరికీ తీర్థ ప్రసాదాలు ప్రజలకు అభిషేకానికి కూడా పాల్గొనమంటే వాళ్ళు నూట ఒక రూపాయి అభిషేకంకి కూడా ఇచ్చి గోత్రనామాలు రాపించుకోవాలి కానీ మేము చెప్తున్నాము. ఇక ప్రతి ఉగాది నవరాత్రులు, దసరా నవరాత్రులు, ప్రతి పండుగకు కూడా ఇక్కడ బోనాల పండుగకు కూడా అమ్మవారు పూజ నిశ్చితంగా చేస్తారు. ఇక్కడ
అన్ని కార్యక్రమాలు చాలా ఘనంగా జరుగుతాయి. రేపు మాత్రం పదహారవ వార్షికోత్సవం ఉంది, మహాభిషేకం అవుతుంది.
నవర
నూట ఎనిమిది కొబ్బరి బొండాలు, ఐదు ఆరు లీటర్ల పాలు, అట్లా చాలా విశేషంగా ఉంటుంది. రేపు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, అన్ని కోరికలు నెరవేరుతాయి.
దర్శించుకుంటే ఆ గుడి చాలా అభివృద్ధి కోసం చాలా పని పెండింగ్ ఉంది. ముంగడ శిఖరం కూడా పని ఉన్నది. దీనికి ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ఇక్కడ వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి వాళ్ళు నిలబడి వాళ్ళు చేపించుకున్నా, లేకుంటే మాకు సహాయకంగా ఏమన్నా ఇచ్చినా కానీ మేము ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చెంది ప్రజలకు మంచి చేయాలని మాది కోరిక ఉంది.
ముందుకు ఇంకా డెవలప్.
ఇంకా మీద శిఖరంకి మొత్తము కలర్ల కోసం పద్నాలుగు లక్షల రూపాయల కొటేషన్ ఇచ్చారు.
మద్రాసు మన శిల్పిలు వాళ్ళు రానికి తయారున్నారు, కానీ మా దగ్గర ఇప్పుడు బడ్జెట్ లేదు. ఎవరైనా ఇస్తే చేస్తే వాళ్ళ దాతలు మా గుడి యొక్క అకౌంట్ నంబర్కి కానీ ఇచ్చి వాళ్ళ పేర్లు గోత్రనామాలు రాపించుకుంటే మేము మొత్తం కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. నా పేరు నవీన్ కుమార్ గౌడ్.
నీది నంబర్ ఇద్దరు.
ఇసా ఇసా ఈ టెంపుల్కి సెక్రటరీని నేను. దీనికి ఎల్లవేళగా అమ్మవారి సేవలోనే ఉంటాము. దీని చైర్మన్ రవీందర్ ఎన్ రవీందర్ గారు, మీనా గారు, మేము ఎప్పుడు ఎల్లవేళలుగా ఏ టైంకైనా ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాము. గుడి నంబర్ నంబర్.
కనకదుర్గ నాగలక్ష్మి టెంపుల్ పేరు మీద అకౌంట్ ఉందండి.
నంబర్ చెప్పండి.
Six three zero one eight zero five two double nine.